శాతవాహన కాలేజ్ ప్రిన్సిపల్ కిడ్నాప్ కు గురయ్యారు. ఎస్, బందర్ రోడ్ సమీపంలో ప్రిన్సిపల్ శ్రీనివాస్ కిడ్నాప్ అయ్యారు. కాలేజీలో వివాదాలే కిడ్నాప్ కు కారణమని సమాచారం. విజయవాడ శాతవాహన కళాశాల ప్రిన్సిపల్ వంకాయలపాటి శ్రీనివాస్ ను కిడ్నాప్ చేశారు. బందర్ రోడ్ సమీపంలోని ఓ మాల్ దగ్గర వంకాయపాటి శ్రీనివాస్ ను కిడ్నాప్ చేశారని సిపికి ఫోన్ చేశారు. సిపి ఆదేశాలతో గాలింపు చర్యలు చేపట్టారు కృష్ణలంక సిఐ. శాతవాహన కళాశాల వివాదంలో కిడ్నాప్ చేసినట్టు సమాచారం. అయితే కళాశాల అంశంలో గతంలో కూడా కళాశాల యాజమాన్యం మధ్య విభేదాలు రచ్చకెక్కాయి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, వంకాయలపాటి శ్రీనివాస్ ను కిడ్నాప్ చేశారని ఆ పోలీసులకు సమాచారం ఇచ్చింది ఎవరు? ఇప్పుడు ప్రజెంట్ పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు ఈ కేసుని ట్రేస్ చేయడానికి?
శాతవాహన కళాశాలకు సంబంధించినటువంటి వివాదం మరోసారి తెరపైకి వచ్చింది. దాదాపుగా గత దశాబ్ద కాలంగా కూడా ఈ శాతవాహన కళాశాలకు సంబంధించినటువంటి వివాదం కొనసాగుతూ వస్తుంది. దాదాపు వందల కోట్ల రూపాయలకు సంబంధించి విలువైనటువంటి ఆస్తులు కలిగినటువంటి ఈ కళాశాల ఉన్న ప్రాంతం పైన గత కొంతకాలంగా వివాదం నడుస్తోంది. ఈ వివాదానికి సంబంధించినటువంటి అంశం నేపథ్యంలోనే వంకాయలపాటి శ్రీనివాస్ కిడ్నాప్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. బందర్ రోడ్డు సమీపంలో ఉన్నటువంటి డిఆర్ఎస్ మాల్ వద్ద వంకాయలపాటి శ్రీనివాసును కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారంటూ కూడా విజయవాడ సిపికి డిఆర్ఎస్ మాల్ యజమానిగా ఉన్నటువంటి శ్రీకాంత్ కృష్ణలంక పోలీస్ సిపికి కాల్ చేశారు. అక్కడి నుంచి నేరుగా కృష్ణలంక పోలీసులకు ఆ పరిధిలోకి ఈ డిఆర్ఎస్ మాల్ కిడ్నాప్ జరిగినటువంటి ప్రాంతం వస్తుంది కాబట్టి వెంటనే కృష్ణలంక పోలీసులు రంగంలో దిగారు. వెను వెంటనే ఈ వ్యవహారంలో కిడ్నాప్ అయినటువంటి వ్యక్తి వంకాయలపాటి శ్రీనివాస్ అని తెలియడం వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. అయితే సీసీ ఫుటేజ్ లో చాలా స్పష్టంగా కూడా కనిపిస్తోంది. అలాగే ఆయనకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా ప్రస్తుతం సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్కి వెళ్లారు. ఆ శ్రీధర్ తో పాటుగా రాజేష్ అనేటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు కూడా తమ ఇంటి ముందు రెక్కి నిర్వహించిన సీసీ ఫుటేజ్ ప్రస్తుతం సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ లో అందించారు. వారంతా కూడా కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ గత కొంతకాలంగా వివాదం నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆస్తులకు సంబంధించి కళాశాలకు సంబంధించినటువంటి వివాదం నేపథ్యంలోనే ఆయన కిడ్నాప్ చేస్తారని సమాచారం అవుతుంది. ప్రస్తుతం సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ లో కుటుంబ సభ్యులు కూడా చేరుతున్నారు. అక్కడ ఫిర్యాదు చేస్తున్నారు. ఎందుకంటే వంకాయలపాటి శ్రీనివాస్ నివాసం ఉంటున్నటువంటి గాంధీనగర్ సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోకి వస్తూ ఉండడంతో కృష్ణలంక పోలీసులు కూడా కేసును అక్కడికి బదిలీ చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం వారు సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ కి అయితే చేరుకున్నారు.
Right, thank you Vasant.